6 సార్లు గెలిచి 30 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నప్పటికీ కూడా నేను ఇంతవరకు పాల్గొని ఒక అత్యంత గొప్ప కార్యక్రమంగా నేను చిరకాలం గుర్తుంచుకుంటాను. మరి సోదరు లక్ష్మీ భవానీ ఒక విషయం చెప్తారు అని అనుకున్నాను, మరి ఎందుకు చెప్పలేదు? ఎన్జీ రంగా యూనివర్సిటీ చెప్పలేదేమమ్మా. నేను సరే వార్తల్లోనే మీతో పాటు నేను ఆమెను చూశాను. తర్వాత ఉమ్మడి రాష్ట్రంలోని 98, 97లో నేను ఎన్జీ రంగా యూనివర్సిటీ డైరెక్టర్గా ఉన్నాను, పాలకవర్గ సభ్యుడిగా. అప్పుడు ఆమె అక్కడ పిహెచ్డి చేస్తూ ఉన్నారు. ఆ పిహెచ్డి నా చేతుల మీదుగానే ఆమె అందుకున్నారు కూడా. అది ఇప్పటికీ ఆమెకి జ్ఞాపకం ఉన్నది, నాకు జ్ఞాపకం ఉన్నది. ఇలా కలుసుకున్నప్పుడు ఎన్నో మధురానుభూతులు, ఒక ఆలోచనలు, గతంలోకి వెళ్తాం, ప్రస్తుతంలోకి వస్తాం. ఇక్కడ ఉన్నంతసేపు చాలా ఆనందంగా ఉంటాం. ఇటువంటి కార్యక్రమం నిర్వహించిన ప్రత్యేకించి కంకణం కట్టుకున్నది మట్టుగా మోహనాచార్య గారు, వారికి సహకరించిన మిగిలిన దాతలందరికీ కూడా ఇక్కడ కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఏదో గవర్నమెంట్ చుట్టూ పనుల గురించి ఒక అర్జీ పెట్టి తిరిగి బాధపడకుండా మనం ఎంత చేయగలం అన్నదాన్నే ఆయన కృషి చేసి పూర్తి దీనికి చూపించాలి. ఈ లోపల 125 సంవత్సరాల పాఠశాలల విషయం తెలుసుకొని వాటి నాకైతే ఒకటి చెప్పగలను, రూపురేఖలతో ఉన్నది ఇది ఒక్కటే అనేసి నేను అనుకుంటున్నాను, ఆ పాతకాలం నాటి రూపురేఖ. కాబట్టి అది మట్టుకు ఇంకా రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ పాఠశాల ప్రత్యేకతని తీసుకొని వెళ్ళడానికి కృషి చేయాలని చెప్పి నేను శిరీషకి ఆదేశిస్తున్నాను, కోరడం కాదు. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి ఆయన దృష్టిలో కూడా పెట్టవలసిన అవసరం ఉన్నది. ఇటువంటి ఉన్నదని ఆయన కూడా తనకు వీలు దొరికినప్పుడు రాబోయే కాలంలోనూ విజిట్ చెయ్యాలి. ఆ విధంగానైనా ఎప్పుడో రాజులు కాలంలోనే 1901లోనే నిర్వహించి పాఠశాల పెట్టి ఇంతవరకు చేశారు. ఇక్కడ ఎందరో చదివారు మహానుభావులు. అందులోనే నేను నాన్నగారి పుస్తకం చదువుతున్నప్పుడు చూశాను, ఆయన కూడా నాన్నగారు కూడా ఇక్కడ ఒక సంవత్సరం చదివారన్న విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. సరే, తులసిదాస్ గారు, నారాయణరావు గారు వాళ్ళందరూ ఎలాగ చదివి ఉంటారు, మేడం కూడా చదివారని చెప్పారు. ఈ సందర్భంగా నాన్నగారు ఎవరో ఒక మిత్రుడు నాకు చీటీ కూడా పంపించారు. ఆయన అడ్మిషన్ నెంబర్ కూడా 135 అని ఏదో రాసి పంపించారు. 153 అని చెప్పి పంపించారు. అయితే నేను ఇంకొకటి కూడా, మరి మీ మీదే బాధ్యత కాదు, మీ పేరు మీద మేమైనా చేస్తాము. ఇక్కడ చదివి ఉన్నత స్థాయికి వెళ్ళిన వాళ్ళ పేర్లతోనే ఒక శిలాఫలకం ఇక్కడ పెట్టాల్సిన అవసరం ఉందండి. ఉన్నత స్థాయి అంటే తులసిదాస్ గారు అనండి, నారాయణరావు గారు అనండి, నాన్నగారు అనండి, అలాగే ఇప్పుడు ఉన్నత స్థానంలో విదేశాల్లో ఉన్న లక్ష్మీ భవాని గారు అనండి, మీలాంటి వాళ్ళు కూడా అందులోనే చోటు చేసుకోవాలి. ఈ స్కూల్ విషయంలో అంటే నేను భావన
125 సంవత్సరాల ఒక ఐకానిక్ పాఠశాలలో ఈరోజు నేను శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు జరగడం మాత్రం నాకు లభించిన అరుదైన అవకాశంగా చెప్పుకుంటున్నాను. పలాస, అందులోని మందస చరిత్రలో ఒక రాజుగారి కోట ఉంది, పలాస కోవా ఉంది. ఇందాక మన DO గారు చెప్పినట్టు రేపటి నుంచి ఈ జిల్లాలో కల్లా అరుదైన 125 సంవత్సరాల పాఠశాల ఇప్పటికీ ఎప్పటి నుంచో ఉన్న పూర్వ విద్యార్థులను కూడా ఆకర్షించి ఈరోజు టీవీగా తన పూర్వ వైభవాన్ని కోల్పోకుండా అదే రీతిలో నడుస్తున్న పాఠశాల మా మందసాలో ఉందని మేము గొప్పగా చెప్పుకునేలాగా జరుగుతున్న ఈ పాఠశాలకి నిజంగా ఒక శాసనసభ్యురాలుగా మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్కరూ చూశారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. మేడం లక్ష్మీ భవానీ గారు కానీ, ముఖ్యంగా మోహన్ ఆచార్య గారు కానీ, మరి DO గారికి ఎన్ని రకాల పనులు ఉంటాయో తెలుసు. అంతమందిని ఆకర్షించి ఈరోజు ఈ పాఠశాల ఇక్కడికి రప్పించింది. దీని పూర్వ వైభవం, పునర్వైభవం కూడా ముందు ముందు మేము ఉంటామో ఉండమో తెలియదు, కానీ 150 సంవత్సరాల వసంతాలకు కూడా ఇంతకు మించిన స్థాయిలో ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఇక్కడికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇది రాజకీయాలు మాట్లాడడానికి సమయం కాదు, కానీ ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. ఇటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో తాతగారు అలాగే మధ్య నారాయణరావు గారి, మధ్య తులసీదాసరావు గారు ఎప్పుడూ రాజకీయాల్లోని ఒకరికొకరు పోటీ పడ్డారు. కానీ ఈరోజు మొదటిసారి చూసిన వారి కుటుంబీకులు కానీ మేము కానీ ఎలా ఉన్నామో, ఎలా ప్రపంచమో అందరూ చూశారు. అలాగే నాన్నగారు మధ్య నారాయణరావు గారు, ఒక గురువు ఎలా అయితే తను చదువు చెప్పిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా జీవితంలో గొప్పగా ఉండాలని, గొప్ప స్థాయికి ఎదగాలని తల్లిదండ్రుల కన్నా మిన్నగా ఆలోచిస్తారో, ఒకసారి శాసన సభ్యులుగా, సభ్యురాలుగా ఎన్నికయ్యాక నా ప్రాంతం అభివృద్ధి చెందాలి అని అనుకుంటాం. కానీ ఇక్కడ ఆ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఈ పార్టీ వాళ్ళు ఉన్నారు, మాకు ఓట్లు వేసిన వాళ్ళు బాగుండాలి, ఓట్లు వేయని వాళ్ళు ఊరికి డెవలప్ చేయమనే సంస్కృతి 2019 వరకు ఎప్పుడూ లేదు. మజ్జి తులసిదాస్ గారు కానీ, గౌతు లచ్చన్న గారు కానీ, మజ్జి నారాయణరావు గారు కానీ, గౌతు శ్యామసుందర్ శివాజీ గారు కానీ, తర్వాత కాలంలో వచ్చి ఈరోజు మన మధ్య లేకుండా ఉన్న మరి జుత్తు జగన్నాయకులు గారు కానీ చాలా విలువలు గల రాజకీయాలు చేశారు. గత 5 సంవత్సరాలు ఒక విషపు సంస్కృతి ఇటు రాష్ట్రంలోని మన పలాస నియోజకవర్గంలోని మొదలైంది. దయచేసి వాటికి స్వస్తి చెప్దాం. మన పలాస మన అభివృద్ధి. మీ అందరూ సహకరిస్తే ఇంకా మనం అభివృద్ధి చేసుకోగలం. ఒక శాసనసభ్యురాలుగా ఇంతమంది పెద్దలు, మంచి మనుషుల మధ్య ఎందుకో ఈ మాట చెప్పాలని రాజకీయంగా ఒక్క మాట చెప్తున్నాను. మరొక్కసారి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసి ఒక అపురూపమైన అనుభూతి.